అందరికీ నమస్కారం. మనకి రాశులు, మన రాశి ఎట్లా ఉంది ఏంటి, ఇప్పటికైనా సరే ఈ నెలలో అయినా సరే మనకి మంచి మహర్దశ వస్తుందా, మంచి రోజులు వస్తాయా, లేదా పోయినసారిలాగానే పోయిన నెలలో లాగానే ఈ నెల కూడా అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉంటామా, మనకేమన్నా కలిసి వస్తుందా, ఇటువంటి ఆలోచనలన్నీ కూడాను మనకు ఉంటాయి. మరి అసలు ఎప్పటికప్పుడు ఈ ప్రతి నెల మన రాశులు ఎందుకు చెక్ చేసుకోవాలి అంటే, ఏదైనా చెడు జరిగేది కనుక మన జాతకంలో ఉండుంటే, మన రాశిలో ఉండుంటే దాన్ని ముందుగా తెలుసుకోవటం వల్ల ఆ చెడు నుంచి ఎట్లా తప్పించుకోవచ్చు, ఏ మార్గాలు ఉన్నాయి అనేది మనకు ఆలోచనలు వస్తూ ఉంటాయి. తద్వారా ఆ చెడు నుంచి తప్పించుకునే మనకి మంచి జరిగే అవకాశాలు కూడా మనం ఏర్పాటు చేసుకోవచ్చు. ఏ భగవంతుని నమ్మితే మనకు మంచి జరుగుతుంది, ఎలా నమ్మాలి, ఆయన ఎలా పూజించాలి. ఈ నెలలో మనకి గ్రహాలు బాగలేదే అనుకుందాము. బాగలేకపోతే ఏ దేవతని ఏ గ్రహాన్ని ఆరాధిస్తే మనకి ఆ గ్రహాలు మనకు అనుకూలంగా మారుతాయి. మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ తీవ్రమైన చెడు చేయకుండా మనల్ని ఉపశమనానికి కాస్త మరీ ఎక్కువ కష్టాలు ఎక్కువ ఇబ్బందులు పడకుండా కొద్ది గొప్ప ఉపశమనాన్ని కలగజేసేటానికి ఆస్కారం ఉంటుంది. అందుకే మనం ఎప్పటికప్పుడు కూడా మన గ్రహస్థితి ఎట్లా ఉంది, జన్మ నక్షత్రాలు అవి ఉంటే దాని ప్రకారంగా రాశులు చూసుకోవచ్చు. లేదు జన్మ నక్షత్రాలు ఏం లేవండి అనుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు నామ నక్షత్రం అంటే వారి పేరు మీద మొదటి అక్షరం నుంచి వచ్చేటువంటి రాశి ఏదైతే ఉందో ఆ రాశిని చూసుకోవాలి. తద్వారా ఆ రాశిలో మనకు ఎప్పుడు ఎట్లా ఉంది అనేది మనకు ఎట్లాగూ తెలుపుతున్నాం కాబట్టి దాని ప్రకారంగా మనం ముందుకు ఆ నెల మొత్తం కూడా ముందుకు వెళ్ళొచ్చు. ఇకపోతే తర్వాత మనకి ఉగాది కూడా వస్తూ ఉంటుంది కదా. మరి ఉగాది అప్పుడు సంవత్సరం మొత్తం కూడాను చూసుకుంటూ ఉంటాం. సంవత్సరం మొత్తం ఓవరాల్గా ఎట్లా ఉంటుంది, రాజ్యపూజాలు ఏంటి, అవమానాలు ఏంటి, ఆదాయం ఎంత, వ్యయం ఎంత, ఇట్లా చూసుకుంటూ సంవత్సరం మొత్తానికి అది ఉపయోగపడుతుంది. ఈ నెల నెల మాత్రం ఏ నెలకు ఆ నెల, ఈ అంటే పన్నెండు నెలల్లో చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, పాల్గొనం, ఇలా పన్నెండు నెలలు. ఈ పన్నెండు నెలల్లో ఏ నెలకు ఆ నెల ఎట్లా ఉంటుంది ఏంటి అనేది చూసుకోవటానికి మనకి ఇది ఉపయోగపడుతుంది. ఈ నెలలో కొంచెం చెడు ఉందనుకుందాం, చెడు ఉంటే దాన్ని తప్పించుకోవచ్చు. మంచి ఉందనుకుందాం, దాన్ని ఎట్లా స్వాగతించుకోవాలి, ఆ మంచిని ఇంకా మంచిగా ఎట్లా పెంచుకోవాలి, తద్వారా ఆ మంచి మన ఆ నెల మొత్తం కానీ లేకపోతే తర్వాత వచ్చే నెల కానీ మనకి ఎట్లా ఉపయోగపడుతుంది, ఆ మంచి ఆ మంచి ద్వారా వచ్చేటువంటి లాభం ఏదైతే ఉందో మనకి, మన పిల్లలకి, మన కుటుంబం మొత్తానికి ఎట్లా ఉపయోగపడుతుంది, దాన్ని మనం ఎట్లా లాభంగా చేర్చుకోవచ్చు, ఇటువంటివన్నీ కూడాను తెలుసుకోవాలన్నమాట. అందుకే మనం ఏ నెలకు ఆ నెల రాశులు చూసుకొని ఈ నెలలో మన రాశి ఎట్లా ఉంది, ఎంత భాగం మంచి ఉంది, ఎంత భాగం చెడు ఉంది, ఎవరెవరిని కలవచ్చు, ఎవరెవరిని కలవకూడదు, కలిస్తే వాళ్ళతో ఎట్లా ఉండొచ్చు, కలవకపోతే పరిస్థితి ఎట్లా ఉంటుంది అని మనం కొంత ఆలోచనలోకి చేసుకోవచ్చు అనమాట. అందుకే మనం ఏ నెలకు ఆ నెల రాశులు చూసుకునేది. ఆ విధంగా చూసుకుంటూ చక్కగా మనం ఈ రాశిలో ఏ దేవతను ఆరాధిస్తే మంచిదో ఆ దేవతను ఆరాధించడం వల్ల ఆ దేవత అనుగ్రహము లేదా ఆ గ్రహాల యొక్క అనుగ్రహాన్ని పెంపొందించుకొని మనకు వచ్చే చెడుని తగ్గించుకొని మనకు వచ్చేటువంటి లాభాన్ని మనకు అనుకూలంగా మార్చుకొని సుఖంగా ఉండటానికే ఏ నెలకు ఆ నెల రాశులు చూసుకుంటూ ఉంటాము. మరి ద్వాదశ రాశుల్లో kumbha rasi, kumbha rasi వారికి పరిస్థితి ఈ మార్చి నెల మొత్తం ఎట్లా ఉంటుందయ్యా అంటే, నిజంగా వాళ్ళ రాశికి తగ్గట్టుగా నిండు కుండలాగా ఉంటారు. నిండు కుండ ఎలాగైతే తొనకకుండా ఉంటుందో వీరి మనస్తత్వం కానీ వీరి వ్యవహారాలు కానీ అదే విధంగా ఉంటాయి. అయితే ఈ రాశివారి మనస్సు ఇంకా ఎట్లా ఉంటుందయ్యా అంటే, నిండుకుండ ఒక రాశిగా ఆ కుండలో ఏదైనా ధాన్యాన్ని కనుక పోస్తే ఆ ధాన్యం ఇట్లా మనం కుప్పగా పోస్తాం కదా కుండలో, కుప్పగా పోస్తే కొద్ది కొద్దిగా రాలి కింద పడుతుంది కదా, ఆ విధంగా వీరి మనస్సు కూడా కొంత బీదవాళ్ళ వైపు మొగ్గు చూపి అయ్యో వీళ్ళు ఇంత కష్టపడుతున్నారే అని చెప్పేసి వీళ్ళ మనస్సు కూడా జాలితో వారి వైపు జారిపోతుందన్నమాట. ఆ విధమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి వారు ఈ kumbha rasi వారు. అయితే ఈ రాశి వారిలో నిజంగా చెప్పాలి అంటే అన్ని రకాలుగా బాగుంటారు. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా అన్ని రంగాలుగా వీరు బాగుంటారు. అన్ని రంగాల వారు కూడా బాగుంటారు. ఇక ఒక్కొక్క వాళ్ళని విడదీసుకుంటూ వస్తే అంటే వ్యవసాయము, ఉద్యోగము, వ్యాపారము, రియల్ ఎస్టేటు, ఇలా ఒక్కొక్క వారిని విడివిడిగా చూసుకుంటే చిన్న చిన్న మార్పులు కూడా కనపడే అవకాశం ఉంది. ఈ మార్చి నెలలో వీరిని వీరి మనస్తత్వం మాత్రమే ఇప్పుడు మనం చెప్పింది. కొన్ని కొన్ని మార్పులతో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం.
వ్యవసాయము, వ్యవసాయ రంగానికి వచ్చినట్లయితే వీరు పెట్టిన పెట్టుబడి వెళ్ళడము కాకుండా మంచి లాభాన్ని చవిచూస్తారు. కుటుంబంలో ఆరోగ్యంగా కలిసిమెలిసిపోయి ఉంటారు. కుటుంబంలో ఆరోగ్యం ఎక్కువగా ఉంటుంది. ఇంతకు ముందున్నటువంటి అనారోగ్య సమస్య ఏదైతే ఉందో అది సమసిపోయి ఆనందంగా ఉంటారు. వీరితో ఎవరు కలిసి పనిచేసినా కానీ వారు కూడా తృప్తిగా ఉంటారు. ఎటువంటి ఇబ్బంది లేకుండా తృప్తికరమైనటువంటి జీవితాన్ని ఉంటారు. భాగస్వాములు ఎవరైతే ఉంటారో వీరి వ్యవసాయం కానీ ఇంట్లో ఉన్న భాగస్వామి కానీ ఆనందంగా ఉంటారు. ఈ విధంగా వ్యవసాయ రంగం చక్కగా కలిసిమెలిసి ఆర్థికంగా అన్ని రంగా ఆరోగ్యపరంగా ఆనందపరంగా ఇంట్లో కూడాను బాగుంటుంది. ఇంట బయట వీరికి అన్ని రంగాలుగా అన్ని రకాలుగా కూడాను వ్యవసాయ రంగం వారికి బాగుంటుంది. ఇక ఉద్యోగము, ఉద్యోగ విషయానికి వస్తే ఉద్యోగంలో చేస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో అది చిన్న ఉద్యోగం కావచ్చు, పెద్ద ఉద్యోగం కావచ్చు, ప్రతి వారు కూడా వీరితో కలిసిపోయి ఉంటారు. ప్రతి వారితో కలవరికగా ఉంటారు. ఇంతకు ముందు బదిలీ అయి ఉన్నారే అనుకుందాం. ఇప్పుడు ఇంతకు ముందు చేస్తున్న ఉద్యోగంలో ఎటువంటి వాళ్ళు వాళ్ళు ఎంక్వైరీ చేసుకుంటే చాలా మంచివాడురా, వీళ్ళతో కలిసిపోతాడు, అందరితో కూడాను చాలా మంచిగా పనిచేస్తాడట, సిన్సియర్గా ఉంటాడట, ఎంత సిన్సియర్గా ఉన్నా అందరితో కలిసిపోయి కలి కలవడికగా ఉంటాడు అనేటువంటిది వీరికి పేరు వస్తూ ఉంటుంది. అంత బాగా ఉద్యోగం చేస్తుంటారు. కొత్త దాంట్లో అంతే, పాత దాంట్లో అంతే. పాత దాంట్లో కూడా అయ్యో వీడు వెళ్ళిపోయినారే, వీడు ఉంటే బాగుండే, వీరు ఉన్నప్పుడు మనకు అనేక రకాల సలహాలు ఇచ్చేటువంటి వారు, మనకు ఏదో ఒక పని చేసి పెట్టేటువంటి వారు, ఇప్పుడు అటువంటి వారు లేరు అని వీరి గురించి బాధపడేంత రీతిగా వీరు కలిసిపోతారు. అది ఉద్యోగ రకంగా వీరి పరిస్థితి ఆ విధంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ రంగంలో చేస్తే వీరికి చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి. అంతేకాకుండా ఈ రియల్ ఎస్టేట్ రంగంలో వారు ఉన్న భూమిని అమ్ముకొని లాభాలు చవిచూస్తారు, చక్కగా ఉంటుంది. కానీ వీరికి వీరు పొలాలు కొంటారు చూసారా, ఆ పొలాలు కొనేటప్పుడు ఆ వ్యవసాయదారుని మభ్యపెట్టి కొంటారు, అత్యాశలు చూపించి కొంటారు.
ఉదాహరణకి ఒక కోటి రూపాయలు వస్తుంది, ఈ ఎకరం మాకు ఇచ్చేసేయి, మేము కోటి రూపాయలు ఇస్తామని వ్యవసాయదారుడికి ఆశ చూపిస్తారు. కోటి రూపాయలు అనగానే అప్పటి వరకు ఆయన సంపాదించిందన్నీ కోటి రూపాయల కంటే ఎక్కువే, కానీ విడివిడిగా వచ్చేసరికి అది లెక్కకు అందలేదు. ఒక్కసారి కోటి రూపాయలు చూసేసరికి ఆశ పుట్టి తను అమ్మేస్తాడు. అమ్మేసిన తర్వాత ఆ కోటి రూపాయలు ఎన్నాళ్ళు ఉంటాయి? కొన్నాళ్ళు మాత్రమే ఉంటాయి కదా. అంటే మనం చూయించే ఆశ ఎట్లా, పెట్టే ఆశ ఎట్లా ఉంటుందయ్యా అంటే, వా ఈ కోటి రూపాయలతో నువ్వు డూప్లెక్స్ ఇల్లు కొనుక్కోవచ్చు, నువ్వే రాజువి, నీకే బాగుంది, ఇక మిగిలిన డబ్బులు ఫిక్స్డ్ చేసుకుంటే నెలకి ఓ లక్ష రూపాయలు వస్తూ ఉంటాయి, హాయి కూర్చొని తినొచ్చు నువ్వు, ఈ కష్టం ఇవన్నీ పడక్కర్లేదు అని ఎక్కువ మనం ఇచ్చే మొత్తానికి ఆశలు ఎక్కువ చూపించి వాడిని మభ్యపెట్టి అది కొంటారు కదా. ఆ డబ్బులు అయిపోయిన తర్వాత అయ్యో మంచి భూమిని అమ్ముకున్నానే, అనవసరంగా అత్యాశకు పోయానే అని ఆ యొక్క వ్యవసాయదారుడు పడే బాధ ఏదైతే ఉందో ఆ బాధ మిమ్మల్ని మీ వంశాన్ని కూడా పీడించే విధిగా ఉంటుంది. కాబట్టి ఆ విధమైన పరిస్థితి వ్యవసాయ రంగానికి వస్తుంది. ఇక రాజకీయము, రాజకీయ పరిస్థితికి వస్తే అన్ని చోట్ల బాగుంటారు, అన్ని అన్ని రంగాలుగా బాగుంటుంది, ప్రతి చోట అందరి మన్ననలు పొందుతుంటారు, అంతా బాగుంటుంది. ఇలా ఎవరి ఏ రంగం వారు చూసుకున్నా వ్యక్తిగతంగా ఈ రాశి వారికి చిన్న చిన్న ఇబ్బందులు వస్తున్నప్పటికీ కూడాను ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలోనే ఎక్కువ ఇబ్బందులు వస్తాయి, ఎక్కువగా పాపం మూట కట్టుకునే పరిస్థితి కనపడుతూ ఉంది. ఇక ఏది చేసినప్పటికీ కూడాను ఈ రాశి వారికి బాగుందనే చెప్పుకోవచ్చు. కాబట్టి చక్కగా ఆ నారసింహస్వామి వారి అనుగ్రహాన్ని పొంది మీరు ఉండాలి. ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు అందరూ కూడా బాగుంటారు. విద్యార్థులు కొద్దిగా శ్రమను వహించి చదవండి, ఇంకా బాగుంటుంది. ఈ విధంగా చేసినట్లయితే మీకు అన్ని రంగాలుగా బాగుంటుంది. నారసింహస్వామి ఆరాధన చేస్తూ మీకున్న మంచిని కాపాడుకుంటూ ఉండాలి. ఆ నారసింహస్వామి మీ యందు ఉండి మిమ్మల్ని కాపాడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.